నల్గొండ జిల్లా మిర్యాలగూడ శివాలయం వీధిలోని శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ మహాయజ్ఞం ఆంజనేయ స్వామి వారికి విశేషమైన అభిషేకాలు, పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. ముందుగా పట్టణ ప్రధాన రహదారుల మీదుగా ఆంజనేయ స్వామి మాలధారణ స్వాములు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామికి విశేషమైన అభిషేకాలు వైభవంగా జరిపారు. అభిషేకాల అనంతరం హోమం, మహాపూర్ణాహుతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించి స్వాములకు అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేశారు. మురళి అయ్యగారు, గుంజ గురుస్వామి, ముత్యాల గురుస్వామి, చిన్న గురుస్వామి, దస్రు గురుస్వామి, జయరాం గురుస్వామి, పురం వెంకట్ గురుస్వామి, రంగా గురుస్వామి, సతీష్ గురుస్వామి, శివ గురుస్వామిల ఆధ్వర్యంలో దీప్యమానంగా జరిగిన శ్రీ ఆంజనేయ స్వామి వారి అభిషేకం, యజ్ఞం, హోమం కార్యక్రమంలో మిర్యాలగూడ పరిసర ప్రాంతాల నుండి ఆంజనేయ స్వామి మాలధారణ స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీర విక్రముడు నీవే, వీర దిగ్గజుడు నీవే, రాక్షస సంహారి నీవే, రణరంగ శూరుడు నీవే, బాల్యమంద బాణుని మింగబోయిన శక్తి స్వరూపుడవో.
Hanuman DJ songs.
Ramayya బాధను బాబా రావణ లంకకు పోయి సీతమ్మ దడగను పోని అసురుల తుద ముట్టించి చూసి రమ్మంట రావణ లంకను కాల్చే వచ్చినవో. నీకున్న శక్తి అంట హనుమా, నీకే తెలువదంట స్వామి, ఇతరులు పొగిడిన కాలు ఇంతింత కొండంత ఏవు, ఇటికన వేలుత పర్వతాలనే మోసే గనుడవయో.
Hanuman DJ songs.
చదవని వేదాలు లేవు, తెలియని విద్యంటూ లేదు, సర్వము తెలిసిన తండ్రి, గర్వము ఎరుగని హనుమా, ఈసరి నీవే హనుమయ్య తండ్రి, వేరెవరు రారయ్యో. ఈసరి నీవే హనుమయ్య తండ్రి, వేరెవరు రారయ్యో. ఈసరి నీవే హనుమయ్య తండ్రి, వేరెవరు రారయ్యో. ఈసరి నీవే హనుమయ్య తండ్రి, వేరెవరు రారయ్యో.
Hanuman DJ song.
Hanumantha మహిత గుణవంతా ధీమంతా అతులిత బలవంతా. హనుమంతా మహిత గుణవంతా ధీమంతా అతులిత బలవంతా. రామ పదములే ప్రాణప్రదముగా వరముగా కొలిచే ఓ హనుమా, రామ పదమునే ప్రాణనాదముగా నిరతము పలికే శ్రీ హనుమా. రామ పదములే ప్రాణప్రదముగా వరముగా కొలిచే ఓ హనుమా, రామ పదమునే ప్రాణనాదముగా నిరతము పలికే శ్రీ హనుమా. నిన్ను పూజించు భక్తుల్ని దయచూడుమా, భవబంధాల బాధల్ని తొలగించు శ్రీ హనుమా. మాం పాహి మాం పాహి హే మారుతి, నీ చరణ శరణాగతే సద్గతి. మాం పాహి మాం పాహి హే మారుతి, నీ చరణ శరణాగతే సద్గతి. హనుమంతా మహిత గుణవంతా ధీమంతా అతులిత బలవంతా.
స్వాగతమయ్యా శ్రీరామ భక్త, స్వాగతమయ్యా శ్రీరామ భక్త, స్వాగతం స్వాగతం స్వాగతమయ్యా. అభిషేకం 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 మన మదిమడుగు సన్నిధిలో. ఆవు పాలు తెచ్చినాము ఆంజనేయ, నీకు పాలాభిషేకమయ్యా ఆంజనేయ. ఎవరికయ్యా అభిషేకాలు, ఎవరికయ్యా అభిషేకాలు ఆంజనేయ. శరణమయ్యా శరణం శరణం హనుమయ్యా. ఎవరికయ్యా ఆంజనేయ, నీకు పెరుగాభిషేకమయ్యా ఆంజనేయ. నెయ్యి తెచ్చినాము ఆంజనేయ, నీకు నెయ్యాభిషేకమయ్యా ఆంజనేయ. అయ్యా ఆంజనేయ. ఏ పట్టు తేనె తెచ్చినాము ఆంజనేయ, నీకు తేనాభిషేకమయ్యా ఆంజనేయ. స్వామి శరణం శరణమయ్యా శరణం. ఏ చెరుకు బెల్లం తెచ్చినాము ఆంజనేయ, నీకు శర్కరాభిషేకమయ్యా ఆంజనేయ. ఏ గంగ నీరాము ఆంజనేయ, నీకు శుక్రాభిషేకమయ్యా ఆంజనేయ. విభూతి తెచ్చినాము ఆంజనేయ, నీకు భస్మాభిషేకమయ్యా ఆంజనేయ. భస్మ భస్మ. ఏ విభూతి తెచ్చినాము ఆంజనేయ, నీకు భస్మ. ఎవరికయ్యా అభిషేకాలు? ఏ పచ్చి పసుపు తెచ్చినాము ఆంజనేయ, నీకు చందనాభిషేకమయ్యా ఆంజనేయ. అయ్యా కుంకుమాభిషేకం.
ఏ కుంకుమ తెచ్చినాము ఆంజనేయ, నీకు కుంకుమాభిషేకమయ్య ఆంజనేయ. ఏ కుంకుమ తెచ్చినాము ఆంజనేయ, నీకు కుంకుమాభిషేకమయ్య ఆంజనేయ. ఓ స్వామి శరణం ఆంజనేయ, శరణం శరణం ఆంజనేయ, శరణం శరణం ఆంజనేయ. సింధూరాభిషేక ప్రియే, సింధూరాభిషేక ప్రియే ఆంజనేయ, నీకు సింధూరాభిషేకమయ్య ఆంజనేయ. స్వామి ఆంజనేయ చరితము మనోహరము, మరవరాదు మరలరాదు మనకి అవకాశము. చేసిన ఇల్లు పండగ మరవరాదు మరలరాదు మనకి అవకాశము. చేతులెత్తి మొక్కగా ఎత్తిన చేతులు పట్టు మనోహరం మహావరం ఆంజనేయ చరితము. ఘోష చెప్పగా స్వామి శరణమని శరణు ఘోష చెప్పిన నోరు పండగ, చెప్పని నోరు దండగా. మనోహరం మహావరం ఆంజనేయ చరితము. స్వామి పూజ చేయగా, స్వామి శరణమని స్వామి దర్శనం చేయగా. ఓం ఆపోహిష్టామయో భువః స్థానమూర్జే దదాతనః మహేరణాజదక్షసే యో వస్తిమత మోరసః కృష్ణరాజేనః మాతరః ఏవం వేద భవతి. స్వామి పుష్పాభిషేక ప్రియే సామాన్ తీసుకో. ఓం యోపాం పుష్పం వేదాః పుష్పవాన్ ప్రజవాన్ భవతి.
స్వామి స్వాములందరూ కూర్చోవాలి. పూజలు చేస్తా. హనుమయ్య రారా. స్వామి హనుమాన్ శాంతినగర్ హనుమాన్ దేవాలయంలో ఎన్నో తారీఖు స్వామి? 30వ తారీఖు శాంతినగర్ హనుమాన్ దేవాలయం వద్ద 30వ తారీఖు సాయంత్రం 6:30 హనుమాన్ మహాపల్పు స్వామి.
ॐ श्री हनुमते नमः। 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 ॐ श्री हनुमते नमः।
ॐ श्री हनुमते नमः। ॐ श्री
గజ్జల హనుమంతుడు బంగారు పల్లకిలో మా గజ్జల హనుమంతుడు మా గజ్జల హనుమంతుడు ఊరేగుతూ వస్తున్నాడే మా గజ్జల హనుమంతుడు.
ॐ श्री हनुमते नमः। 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 ॐ श्री हनुमते नमः।
ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. బ్రహ్మార్పణమస్తు. పంక్తి భోజనం స్వామికి అని చెప్పాలి. పంక్తి భోజనం, పంక్తి భోజనం స్వామి. ప్రతి ప్రాంతంలో కూడా, ప్రతి ఊర్లో కూడా హనుమాన్ చాలీసా ఖచ్చితంగా చెప్పాలి. అలాగే ప్రతిరోజు హనుమాన్ దేవునికి 21 ప్రదక్షిణ చేసుకోవాలి. అలాగే సాయంకాలం గంట సేపు భజన చేయాలి. నువ్వు ఏదో ఒక మాల వేసినప్పుడు ఏదో మూకుమ్మడిగా దండం పెట్టి వెళ్ళించినటువంటి తల్లిదండ్రులు కూడా రోజు నమస్కారం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకున్నప్పుడే నీ దీక్షకు పరిపూర్ణ లభిస్తుంది స్వామి.